కార్లను రెంట్కు తిప్పి వచ్చిన డబ్బులతో మీనాకి పుస్తులు తాడుకొన్న బాలు, షాక్లో ప్రభావతి. రోహిణి గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న మనోజ్. ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని ఒక లైక్ చేయండి. ఇక కార్లతో అయితే ఇక బాలు రెంట్లకు తిప్పుతూ ఉంటాడు. వచ్చిన ఇంక రెండు కార్లు రెంట్కి తిప్పడంతో డబ్బులు అయితే బాగా వస్తాయి. పైన రూమ్ కడదామా, మీనాకి పుస్తులు తాడు చేయిద్దామా అని ఇక బాలు ఆలోచిస్తూ ఉంటుంటే అప్పుడే రాజేష్ వచ్చి, ఏంటి బాలు ఏం ఆలోచిస్తున్నావని రాజేష్ అడుగుతుంటే, ఏం లేదురా, ఇదిగో మీనాకి పుస్తులు తాడు చేయించాలా లేకపోతే పైన రూమ్ కోసం డబ్బులు దాయాలా అర్థం కావట్లేదు అని బాలు అంటుంటే, అయ్యో అది పెద్ద సమస్యలాగా అంతసేపు ఆలోచిస్తావేంట్రా, ఫస్ట్ మీనాకి పుస్తులు తాడు కొనేయి, ఆ తర్వాత పైన రూమ్ గురించి ఆలోచిద్దు గాని అని చెప్పి రాజేష్ అంటుంటే, అంటే మీనా పుస్తులు తాడు గట్ట ఏం వద్దందిరా, ఫస్ట్ ఫస్ట్ డబ్బులు వస్తే పైన రూమ్ వేసుకుని హాయిగా ఉందాము అంది, అందుకని ఆలోచిస్తున్నాను అని బాలు అంటుంటే, ఏం పర్లేదు, ఫస్ట్ శపథం చేసింది పుస్తులు తాడు గురించే కదా మీనా, ఫస్ట్ నువ్వు పుస్తులు తాడు కొను, ఆ తర్వాత ఇంకా డబ్బులు వస్తాయి కదా, అప్పుడు దాచుకుని పైన రూమ్ కట్టుకుందరు. కానీ మీనా బయట తిరుగుతుంది కదరా, పూలు అమ్ముతుందా బండి మీద ఇంటింటికి వెళ్ళి, మెల్లో చైన్ కూడా లేకపోతే ఏం బాగుంటుంది చెప్పు, ఫస్ట్ నువ్వు పుస్తులు తాడు కొను అని చెప్పేసి ఇక రాజేష్ చెప్పడంతో సరేరా అని చెప్పి బాలు అంటాడు. ఇక మీనా అయితే ఇంట్లో వంట చేస్తూ ఉంటే, ఏవే కాఫీ పట్టుకునిరా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. హా, అప్పుడు అక్కడైనా శృతి అయితే, ఏంటో ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా పని చేసుకోలేకపోతున్నారు, మీనా మాత్రం పూలమ్మ ఇప్పుడే వచ్చి ఇంటికి వచ్చింది, అయినా సరే దానికి మాత్రం అన్ని పనులు చెప్తున్నారు అని శృతి అంటుంటే, ఏంటి ఇప్పుడు దాన్ని కాఫీ అడగడం కూడా తప్పొచ్చిందా నీకు అని ప్రభావతి అంటుంది. నేను మిమ్మల్ని అనలేదంటీ, జస్ట్ మామూలుగా క్యాజువల్గా ఇంట్లో అందరి గురించి చెప్తున్నాను. మీనా కూడా బయట పని చేసుకుని వచ్చి ఇంట్లో పని చేస్తుంది కదా, కానీ ఇంట్లో వాళ్ళు ఎవరు తనకి హెల్ప్ చేయట్లేదు. నాకంటే ఏదో రాదు, చిన్న చిన్న సాయం చేసినా మళ్ళీ మీనాకి డబల్ పని అవుద్దని నేను ఇంట్లో సాయం చేయట్లేదు, లేదంటే మీనాకి ఎప్పుడూ సాయం చేద్దును నేను అని ఇక శృతి అంటుంటే, వయసులో చిన్నదాని అయినా చాలా బాగా చెప్పావమ్మా అని సత్యం అంటాడు. చాలేండి, ఇంట్లో వంట చేయడం దానికి ఒకదానికి వచ్చు కాబట్టి దానికి చెప్తాను, మరి ఇంకెవరికి చెప్పమంటారు? ఆ రోహిణిని పెట్టమంటారా లేకపోతే శృతిని పెట్టమంటారా? ఇద్దరికి సరిగ్గా రాదు. ఇద్దరికి సరిగ్గా రాకపోతే నువ్వు వెళ్ళి పెట్టుకుని తాగు. అలా చేయరులేండి అంకుల్ ఆంటీ, ఆంటీకి అక్కడికి వెళ్ళి మళ్ళీ టీ పెట్టుకుని కాఫీ పెట్టుకుని తాగేంత ఓపిక లేదు పాపం, ముసలావిడ అయిపోయారు కదా, మీనాయ తెచ్చి చేతికి ఇవ్వాల్సి వస్తుంది అని శృతి అంటుంటే ఇక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతారు. ఏ శృతి అలా మాట్లాడకు అని రవి చెప్పడంతో సరే రవి మాట్లాడిన అలాగా అని చెప్పేసి ఇక శృతి అంటుంది. ప్రభావతి మాత్రం ముఖం ముడుచుకుని అలా కూర్చుని ఉంటుంది. ఇదిగోంది అత్తయ్య కాఫీ అని మీనా తెచ్చి కాఫీ ఇస్తుంది ప్రభావతికి. నేను నెక్స్ట్ జన్మలో ఆంటీగా పుడతాను, అప్పుడు మీనాతో సేవలన్నీ మళ్ళీ చేయించుకోవచ్చు కదా, హ్యాపీగా ఖాళీగా కూర్చుని సేవలన్నీ చేయించుకోవచ్చు అని ఇక శృతి అంటుంటే, అబ్బా శృతి ఆపుతావా అని రవి అంటాడు. ఏంటమ్మా నువ్వు నిన్న పోటీలో కా పోటీలోనే కాకుండా ఇప్పుడు ఇంటికి వచ్చాక కూడా ఇలానే అంటున్నావు నువ్వు, పోటీలో గంగాలి గేయావతి అని చెప్పేసి ఏదో స్టోరీ చెప్పావు, అది నేనే కదా, ఆ వాయిస్ కూడా నాదే చెప్పావు, మీనా చెప్పావు, అంటే నన్ను నువ్వు గేయాలదాని అంటున్నావు కదా నువ్వు అని చెప్పేసి ఇక ప్రభావతి అడుగుతుంటే, అయ్యయ్యో మీ గురించి కాదత్తయ్య, జస్ట్ మామూలుగా అందరు రొటీన్ స్టోరీస్ రాశాను అంతే, ఏ మీకులా కనిపించిందా అది అని చెప్పేసి శృతి అంటుంటే, ఏం కాదు, నువ్వు స్టేజ్ మీద నా వాయిస్తోనే మాట్లాడావు, మీనా వాయిస్తో మాట్లాడావు, ఇంట్లో నేను అలాగే మాట్లాడతాను కదా అని ప్రభావతి అంటుంది. అబ్బా మీకు భలే అర్థమైపోయింది ఆంటీ, అంటే మీరు ఇప్పుడు స్టేజ్ మీద నేను చెప్పింది గేయల్లాగా ఉందని చెప్పేసి అంటున్నారు అంతే కదా అని శృతి అంటుంటే, అవును గేయల దానిలాగే ఉంది అని ప్రభావతి అంటుంది. కదా మరి మీరు ఇంట్లో ఎలా బిహేవ్ చేస్తున్నారో నేను కూడా స్టేజ్ మీద అలాగే బిహేవ్ చేశాను, మీరు ఎలా చేస్తున్నారు, మీరు మీకు అది చూసి తప్పు అనిపించినప్పుడు ఇంట్లో కనీసం మీనా కోసమైనా సరే కొంచెం తిట్టకుండా ఉండొచ్చు కదా, తను అన్ని పనులు చేస్తుంది, తను ఇలా అంటారేంటి అని చెప్పేసి ఇక శృతి అంటుంది. అబ్బబ్బా చాలే ఇంకా ఆపండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అని సత్యం అంటాడు. అబ్బా శృతి ఏంటి శృతి పొద్దు పొద్దునే నీకేమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని మీనా అడుగుతుంటే, ఏం లేదు మీనా, నీ కష్టం చూసి బాధేసిందంతే అని చెప్పేసి ఇక శృతి అంటుంది. ఏం పర్లేదు శృతి, నాకు అలవాటే కదా ఇంట్లో పనులు చేయడం, నేను ఏమన్నా ఎప్పుడన్నా చేయనని చెప్పానా, లేదు కదా, వెళ్ళండి వెళ్ళి టిఫిన్ తినండి అని చెప్పేసి ఇక మీనా అంటుంది. ఇక బాలు అయితే బంగారపు షాప్కి వెళ్ళి పుస్తలు తను కొనడానికి వెళ్తాడు. ఇక ఒక చైన్ నచ్చడంతో ఆ చైన్కి అయితే డబ్బులు ఇచ్చేసి ఆ చైన్ తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇక బాలు, అందరూ రండి, డబ్బుడమ్మా, పార్లరమ్మా, లేచిపోయినోడా, లక్షలు మింగినోడా, అందరు రండి, లక్షల లక్షావతి నాన్న అని చెప్పేసి ఇంక అందరినీ పిలుస్తాడు బాలు. ఆ మర్చిపోయాను మీనా అని గట్టిగా పిలుస్తాడు. ఇక అందరు వచ్చేస్తారు. ఏంట్రా ఏదో కొంపలు మూలిగిపోయేలాగా అంత గట్టిగా అరుస్తున్నావు ఏంటి, ఏమైంది అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంటే, కంపలు మూలిగిపోయే విషయమే నీ గుండె ఆగిపోయే విషయమేలే అని చెప్పేసి బాలు అంటుంటే, నా గుండె ఆగిపోతుందా ఏంటది, ఇదిగో ఇది అని చెప్పేసి ఇక తాళి తీసి చూపిస్తాడు బాలు. ఏవండి అని చెప్పేసి ఇక మీనా షాక్ అయిపోతుంది. ప్రభావతి మాత్రం అయ్యి బాబోయ్ అప్పుడే కొనేసాడా అని చెప్పేసి ఇక మొహం అలా పెట్టుకుని కోపంగా చూస్తూ ఉంటుంది బాలుని. వావ్ బాలు, నిజంగా ఇంత ఫాస్ట్గా కొంటారా, శపథం చేసింది శపథం చేసింది కొనలేదు కొనలేదు అన్నారు చూసారా అంటే ఇప్పుడు కొని చూపించాడు బాలు అని శృతి అంటుంటే అని ప్రభావతి అంటుంది. రే శభాష్ రా, ఇంకా చెప్పాను కదా మొన్న నువ్వు కారు కొన్నప్పుడే అనుకున్నాను ఇలాంటి మంచి మంచి పనులు ఇంకా ఇంకా ఎన్నో చేస్తావని, ఇప్పుడు కల్లారా చూస్తున్నాను. రే నీ చేతులతో మీనా మెళ్ళ వేరా అని చెప్పేసి ఇక సత్యం చెప్పడంతో ఇంకా బాలు చేతులతోటి మీనా మెల్లో అయితే తాళి వేస్తాడు. మీనా కళ్ళలోంచి ఇక నీళ్ళు తిరిగి మీనా అయితే ఏడుస్తుంది. అయ్యయ్యో మీనా దీనికి కూడా ఏడుస్తారా ఎవరైనా అని బాలు అడుగుతుంటే, ఏం చేయమంటారండి, ఎన్ని రోజులు అందరి అవమానాలు పడ్డాను, మీరు తెచ్చి ఇప్పుడు వేయడం వల్ల ఆ అవమానాలన్నీ తొలగిపోతాయి, నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో కూడా చెప్పలేను, మీరు నేను వద్దన్నా సరే కొనిపెట్టారు, చాలా thanks అండి అనిక మీనా అంటుంటే, చచ్చా thanks ఏంటి మీనా, నీ ఐడియాతోనే కదా కారు కార్లు కొన్నాము, రెంట్లకు తిప్పుతున్నాము, వచ్చిన డబ్బులు దాచుకుని పైన రూమ్ వేసుకోవడమో లేకపోతే నీకు ఇలా బంగారం చేయించడమో ఏదో ఒకటి చేస్తాను మీనా అని బాలు అంటుంటే, నాకు ఇంకా బంగారం ఏం వద్దండి, నాకు ఇది చాలు, నెక్స్ట్ పైన రూమ్ గురించి ఆలోచిద్దామని చెప్పేసి ఇక మీనా అనడంతో ఇందుకు కాదు మీ ఇద్దరికి కపుల్ బెస్ట్ కపుల్ అవార్డు వచ్చింది అని శృతి అంటుంది. అవును శృతి, నాకు కూడా అందుకే అనిపిస్తుంది, వీరిద్దరి అండర్స్టాండింగ్ చాలా బాగుంది. స్టేజ్ మీద మొత్తం చూసాము. ఇంట్లో ఎప్పుడు కొట్టుకుంటారు కొట్టుకుంటారు అని అంటారు కానీ అందరూ వీళ్ళంత అన్యోన్యంగా ఉంటారని ఆ రోజు కాంపిటీషన్లోనే బాగా తెలిసింది నాకు అని రవి కూడా అంటాడు. చాలే ఊరుకోండ్రా, మీనా నన్ను అర్థం చేసుకుంది, నేను మీనాను అర్థం చేసుకున్నాను అంతే. ఇప్పుడు కూడా ఈ పుస్తల తాడు కొని తీసుకువెళ్ళాలా లేకపోతే డబ్బులు తీసుకువెళ్ళి మీనాకి దాయమని చెప్పాలా అని తడబడుతూ ఉన్నాను. కానీ ఎందుకులే పుస్తల తాడు కొంటేనే బెస్ట్ అని అనిపించింది, అందుకని వెళ్ళి పుస్తల తాడు కొనుక్కొని తీసుకొచ్చేసాను అని బాలు అంటుంటే రైట్ చాయిస్ బాలు అని శృతి అంటుంది. అబ్బో కొనిందొక చైనే కదా ఎందుకంత మురిసిపోతున్నావు అని మనోజ్ అంటుంటే, అరే నీ మీ ఆవిడ మెల్లో అది కూడా లేదు, ముందు నీకు దమ్ము ధైర్యం ఉంటే అది చేయించు, అది చేయించాక అప్పుడు మాకు డబ్బులు ఇవ్వడం చూసుకుందాంలే అని చెప్పేసి ఇక బాలు అంటుంటే, ఏంటి బాలు నా చైన్ దగ్గరికి ఎందుకు వస్తున్నావు, అసలు అది పోయింది నీ వల్లే కదా అని రోహిణి అంటుంటే, నా వల్ల పోలేదు, శృతి వాళ్ళ అమ్మ ఇంటికి పంపించడం వల్ల పోయినవి, అయినా అది మీ వ్యాపారం, మీ వ్యాపారంలో మీరు చూసుకోవాలి, మా దాంట్లో జోలు చే జోక్యం చేసుకోకండి అని ఇక బాలు అంటుంటే, వ్యాపారం బదులే అమ్మాము, కానీ అమ్మాయికి ఏం చేశావు, ఇంటికి వచ్చాక సోఫా తీసుకెళ్ళిపోమని చెప్పావు, నువ్వు అలా వెనక్కి తీసుకువెళ్ళిపోమని చెప్పడం వల్లే కదా ఇదంతా జరిగింది అని చెప్పేసి ఇక రోహిణి అంటుంటే, హలో ఎక్స్క్యూజ్ మీ రోహిణి, నీకు అప్పుడే చెప్పాను మా అమ్మ డబ్బులు వద్దని చెప్పిందంట కదా, నువ్వే తాళి తాకట్టు పెట్టేసి ఆ డబ్బులు తీసుకొచ్చి మా అమ్మకి ఇచ్చేసావు, ఇప్పుడు మళ్ళీ అంత పెద్ద ఇష్యూ కింద నువ్వేదో కావాలని మా అమ్మ అడిగినట్టు నువ్వు కష్టపడి కావాలని వద్దన్నా సరే వెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చినట్టు చెప్తున్నావేంటి అని శృతి అడుగుతుంది. అయినా మా ఆయన ఇప్పుడు ఎందుకు మాట్లాడారంటే మీ ఆయన మా ఆయన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు కాబట్టి అలా అన్నారు రోహిణి, ఒక చైన్కే అని అంత సంతోషపడిపోతున్నారు అని చెప్పేసి అన్నారు కదా, మరి నీ మెల్లో కూడా చైన్ లేదు కదా అని అన్నందుకు మీ ఆయనకి ఇంత పౌరుషం నీకు అంత పౌరుషం వస్తే కొన్న ఆయనకి ఎంత గౌరవంగా గర్వంగా ఉండాలి చెప్పు అని ఇక మీనా అంటుంది. రే మనోజ్ నువ్వు కూడా రోహిణికి చైన్ కొనివ్వరా అని ప్రభావతి చెప్తుంది. అమ్మా ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు కదమ్మా, ఎక్కడి నుంచి తెచ్చి తీసుకురావాలమ్మా అని మనోజ్ అంటుంటే ఇక బాలు మీనా మిగతా వాళ్ళందరూ నవ్వుతారు. వీడి దగ్గర డబ్బులు ఎప్పుడు ఉన్నాయి కనుక ఉంటే కానీ అమ్మో ఇంకా వీడి ఓవర్ యాక్షన్ తట్టుకోలేము, ఇప్పటికే I'm business man business man అని తట్టుకోలేకపోతున్నాం, నెలకి పదివేలు పదిహే ఐదు వేలు సంపాదించే వాడికి మళ్ళీ బిజినెస్ మ్యాన్ ఒకటి అని చెప్పేసి ఇక బాలు అంటాడు. సర్లేరా ఇది గొడవ ఎప్పుడు అలా ఉంటానే ఉంటుంది, కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది బాలు, వెళ్ళి దేవుడి దండం పెట్టుకోండి అని ఇక సత్యం చెప్పడంతో దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటారు బాలు మీనా. ఇక మనోజ్ వాళ్ళు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మనోజ్ ఇంకా షోరూమ్కి వెళ్ళిపోతాడు. షోరూమ్కి వెళ్ళాక మళ్ళీ పోస్ట్ వస్తుంది. ఈసారి ఎవరు అయినా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నేను పోస్ట్ మ్యాన్ బాబు, నాకు ఈ లెటర్ ఎవరు రాస్తారో నాకు తెలియదు, జస్ట్ మామూలుగా దాని మీద అడ్రస్ ఎవరిది ఉందో తీసుకొచ్చి ఇవ్వడమే నా పని అని ఇక పోస్ట్ మ్యాన్ చెప్పడంతో సరేలే ఇవ్వండి అని చెప్పేసి ఇక ఆ పోస్ట్ అయితే తీసుకుంటాడు. ఇక పోస్ట్ ఓపెన్ చేసేసరికి మళ్ళీ అదే లెటర్ ఉంటుంది. అబ్బా మళ్ళీ పంపించారేంటి, ఎవరు వీళ్ళు అని చెప్పేసి ఇక మనోజ్ అయితే అలా టెన్షన్ పడుతూ ఉంటాడు. లాస్ట్ టైం ఏమో చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల సమస్యలను రాశాడు, ఇప్పుడేంటి నాకు నరకంలోకి వెళ్తానని చెప్పేసి రాసుంది ఏంటి, దేవుడా ఏంటి దేవుడా నాకు ఇది, ఎవరు రాస్తున్నారు ఇది అని చెప్పేసి ఇక మనోజ్ అయితే తడబడుతూ ఉంటాడు.
అప్పుడే ఇక రోహిణి వస్తుంది. ఏంటి మనోజ్ ఇంత భయపడుతున్నావు, ఏమైంది అని రోహిణి అడుగుతుంటే, ఇంకేముంది రోహిణి, ఇదిగో చూడు మళ్ళీ లెటర్ రాశారు, ఏం చేయనో నాకు అర్థం కావట్లేదు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అంటే మళ్ళీ నాకు వ్యాపారం చెడిపోతుందేమో అని చెప్పేసి భయం వేస్తుంది, లేదంటే ఎప్పుడో పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దును అని చెప్పి మనోజ్ అంటుంటే, సరే సరే మనం ఈసారి లెటర్ వచ్చినప్పుడు జాగ్రత్తగా గమనించాలి అని రోహిణి చెప్పడంతో వాడు రోజుకొక లెటర్ రాస్తున్నాడు, మళ్ళీ కంపల్సరీగా రేపు అయితే కంపల్సరీగా వస్తాడా పోస్ట్ మ్యాన్ చూడు, అప్పుడు ఏ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో చూడాలి అని ఇక మనోజ్ అంటుంటే, అవును ఆ పని చేద్దాము అని రోహిణి అంటుంది. ఇక రోహిణి అయితే విద్యాకి ఫోన్ చేసి, ఒసేయ్ నాకు తెలిసి దినేష రాస్తున్నాడేమో అని భయమేస్తుంది అని ఇక రోహిణి అంటుంటే, అవునా దినేష నీకెందుకు అనిపించిందే, మొన్న దినేష అని చెప్తే కాదని చెప్పేసి నువ్వు అన్నావు కదా, ఇప్పుడు నీకెందుకు అలా అనిపిస్తుంది అని విద్య అడుగుతుంది. ఏం లేదే, వాడు జస్ట్ మామూలుగా ఇలా బాలుని మీనాని కిడ్నాప్ చేసి కొట్టినందుకే జైలుకి వెళ్ళాడు, ఈ పాటికి బయటకు వచ్చేసి ఉంటాడు వాళ్ళ మనుషులతో ఎవరితో ఒకరితో బెయిల్ తెప్పించుకుని, వాడిదంతా చేస్తున్నామో అని డౌట్ వస్తుంది నాకు, ఇంకెవరున్నారు చేసేవాళ్ళు, అలా చేసేవాళ్ళు ఎవరు లేరు కదా అని రోహిణి అంటుంటే, నువ్వు చెప్పేది కూడా నిజమేనే, కానీ వందకి వంద శాతం నిజమని చెప్పలేం కదా అని విద్య అంటుంటే, సరే రేపు గమనిద్దాం అనుకుంటున్నాను, రేపు కొంచెం రాగలుగుతావా నువ్వు షోరూమ్ దగ్గరికి అని రోహిణి అడగడంతో సరే అని చెప్పేసి విద్య అంటుంది. ఇక మనోజ్ మరియు రోహిణి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక మనోజ్ అయితే అందరినీ డౌట్ పడుతూ ఇంట్లో వాళ్ళందరినీ డౌట్ పడుతూ ఉంటాడు. ఏంటిది ఎవరు రాశారు మనకి, కొంపతీసి బాలుగాడు రాశాడా ఏంటి అని మనసులో అనుకుంటూ ఇక రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా అందరూ పడుకుంటారు. ఇక పొద్దున్నే లేచి బాలు అయితే ట్రిప్స్ కోసం బయటికి వెళ్ళిపోతాడు. మనోజ్ ఇంకా రంగురంగుల షర్ట్లు అయితే వేసుకుని బయటికి వస్తాడు. ఇదేంటన్నయ్య ఈ షర్ట్ ఏంటి ఇలా ఉంది అని రవి అడుగుతుంటే, ఏరా ఇప్పుడు నా షర్ట్ నీకేం ప్రాబ్లం వచ్చింది అని మనోజ్ అంటాడు. ప్రాబ్లం కాదు, ఇంత రంగుల రంగుల షర్ట్లు నువ్వు ఎప్పుడు వేసుకో కదా, నేను రెండు రోజుల నుంచి చూస్తున్నాను రంగురంగుల షర్ట్లు వేసుకుని తిరుగుతున్నావేంటన్నయ్య అని రవి అడుగుతుంటే, ఏం లేదురా నీకు అన్నీ చెప్పలేను నేను అని చెప్పేసి మనోజ్ అంటాడు. చెప్పకపోతే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు నువ్వు జోకర్ అనుకుంటారు, కుక్కలు అయితే పిచ్చోడువేమో అని కరిచేస్తాయి చూసుకో మరి అని చెప్పేసి రవి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇక శృతి అయితే నవ్వుతూ ఉంటుంది. బాగా నోరు ఎక్కువైపోయింది అందరికీ, నన్ను అన్నమే సరిపోతుంది అని చెప్పేసి మనోజ్ అయితే రోహిణితో అంటుంటే, అబ్బా మనోజ్ ఊరుకో, నువ్వు ముందు టిఫిన్ చేయి వెళ్దాము ఇంకా షోరూమ్కి అని ఇక రోహిణి చెప్తుంది. మనం అక్కడికి వెళ్ళి లెటర్ ఎవరు రాస్తున్నారో కనిపెడదాం అనుకున్నాం కదా, నువ్వు ఇంకా లేట్ చేస్తే వాడు మళ్ళీ లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు, ఫాస్ట్గా తింటే షోరూమ్కి వెళ్ళి మనం కనుక్కోవచ్చు అని ఇక రోహిణి చెప్తుంది. ఆ సరే రోహిణి అని చెప్పేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేసి షోరూమ్కి అయితే బయలుదేరతారు ఇక మనోజ్ మరియు రోహిణి. ఇక అక్కడ ఉన్న దినేష్ అయితే ఒక అబ్బాయికి డబ్బులు ఇచ్చి ఆ పోస్ట్ అయితే మళ్ళీ మనోజ్కి ఇమ్మని చెప్తాడు. ఇక అది చూసిన రోహిణి అయితే అంటే ఇదంతా రాస్తుంది దినేష్ అన్నమాట అని చెప్పేసి ఇక కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఇంకా వెనకాతలో వస్తున్న మనోజ్ అయితే దినేష్ లెటర్ ఇవ్వడం కూడా చూస్తాడు మనోజ్. ఏంటి నిన్న మొన్న లెటర్ ఇచ్చిన వాళ్ళ ఉన్నాడే పిల్లాడు, ఎవరి దగ్గర నుంచి తీసుకుని ఇస్తున్నాడు ఏంటి అని చెప్పేసి ఇక మనోజ్ మనసులో అనుకుని లోపలికి వెళ్ళిపోతాడు షోరూంలోకి. అప్పుడే ఇంకా అబ్బాయి అయితే వచ్చి మళ్ళీ మనోజ్కి లెటర్ ఇస్తాడు. ఏ ఆగు అని మనోజ్ అయితే ఆపేస్తాడు. నీకు ఇది అసలు ఎవరేమంటున్నారు, డబ్బులు తీసుకుని ఎందుకు నాకు ఇస్తున్నావు నువ్వు, నిజం చెప్పు నిజం చెప్పు, అతను ఎవరు అని చెప్పేసి ఇక మనోజ్ అడిగేసరికి ఏమో సార్ తెలీదు, రోజు వచ్చి ఇలాగే లెటర్ ఇచ్చి మీకు ఇమ్మని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు, డబ్బులు వస్తున్నాయి కదా నేను అదే పని చేస్తున్నాను అని ఇక పోస్ట్ మ్యాన్ లా వచ్చిన మనిషి అయితే చెప్పడంతో ఇక మనోజ్ అయితే బయటికి వెళ్ళి ఆ అబ్బాయి కోసం వెతుకుతాడు. ఇక దినేష్ కనిపించేసరికి దినేష్ చెంప పగలగొట్టి, ఏయ్ ఎవరు నువ్వు, నాకెందుకు లెటర్స్ రాస్తున్నావు, అసలు ఎవరు నువ్వు అని చెప్పేసి ఇక కోపంగా గట్టిగా అడుగుతాడు మనోజ్. ఎందుకురా నాకు లెటర్స్ రాస్తుంది, నువ్వేనా నాకు లెటర్స్ రాసింది అని చెప్పేసి ఇక మనోజ్ అడుగుతుంటే నేను కాదు నేను కాదు అని దినేష్ అంటాడు. నిజం చెప్పు, ఎందుకు రాస్తున్నావు నువ్వు నాకు లెటర్స్, చెప్పు చెప్పు అని ఇక గట్టిగా అడిగేసరికి మనోజ్ అయితే రోహిణి వల్ల నీకు అపాయం ఉంది, నీకు ప్రమాదం ఉంది, అందుకనే అది నీకు హెచ్చరిద్దామని రాశాను అని ఇక దినేష్ చెప్పడంతో ఏంటి రోహిణి వల్ల నాకు అపాయమా అని చెప్పేసి ఇక మనోజ్ అంటాడు. అవును, అదేంటి దేని గురించి అంటున్నావు నాకు అర్థం కావట్లేదు అని మనోజ్ అడుగుతుంటే దినేష్ని, రోహిణి మలేషియా నుండి రాలేదు, రోహిణి ఇక్కడే పెరిగింది అని చెప్పేసి ఇక దినేష్ చెప్పడంతో షాక్లో అలా ఉండిపోతాడు మనోజ్. ఇంకా చేతులు వదిలించేసుకుని దినేష్ అయితే పారిపోతాడు. ఇదేంటి సగం నిజం చెప్పి పారిపోయాడు, తన వల్ల నాకేంటి ప్రమాదం, సరే తను మలేషియా నుంచి రాలేదనుకో, తన వల్ల నాకేంటి ప్రమాదం అని చెప్పేసి ఇక మనోజ్ అయితే ఆలోచించుకుంటూ షోరూమ్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఏంటి మనోజ్ ఎక్కడికి వెళ్ళిపోయావు ఇప్పుడు దాకా అని చెప్పేసి ఇక రోహిణి అడుగుతుంటే నాకెవరు లెటర్ రాస్తున్నారో తెలిసింది, వాడినే కొడదామని వెళ్ళాను, మార్నింగ్ చూశాను కదా, వాడినే కొట్టి వచ్చాను అని ఇక మనోజ్ చెప్తుంటే ఏంటి తన దగ్గరికి వెళ్ళి కొట్టి వచ్చావా, తను ఏం చెప్పాడు తను ఏం చెప్పాడు అని ఇంకా కంగారు కంగారుగా అడుగుతుంది రోహిణి. అదేంటి తను ఏం చెప్తే నీకెందుకు, ఎందుకంత కంగారుగా అడుగుతున్నావు రోహిణి అని మనోజ్ అంటుంటే అబ్బే ఏం లేదు, అంటే నీకు ప్రమాదం ఉంది, చుట్టుపక్కల వాళ్ళతోనే ప్రమాదం ఉంది అని రాశాడు కదా, అందుకని నీకెవరి వల్ల ప్రమాదం ఉందో చెప్తాడని చెప్పేసి అడుగుతున్నాను అంతే అని రోహిణి అంటుంటే నేను అనుకో ఆ చెప్పింది నిజమన్నమాట. రోహిణి చాలా భయపడుతుంది, నాకు ఎక్కడ నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి ఆందోళన పడిపోతుంది అని ఇక మనసులో అనుకుంటాడు మనోజ్. అవును ఒక విషయం చెప్పాడు. ఏంటి ఏం చెప్పాడు? నువ్వు మలేషియా నుంచి రాలేదు, ఇక్కడే పుట్టి పెరిగావని చెప్పేసి చెప్పేసి పారిపోయాడు అని మనోజ్ చెప్పడంతో ఇక షాక్లో అలా ఉండిపోతుంది రోహిణి. రోహిణి నిజం చెప్పు రోహిణి, తను చెప్పింది నిజమే కదా, మీ నాన్న ఇప్పటికొచ్చి ఒకసారి కూడా రాలేదు, నాతో ఎప్పుడు ఫోన్లో కూడా మాట్లాడలేదు, అంటే నువ్వు మలేషియా నుంచి రాలేదని నాకు బాగా అర్థమవుతుంది, నువ్వు దేనికైనా బాగా అడ్జస్ట్ అయ్యి ఇంట్లో కూడా అడ్జస్ట్ అయిపోతూ ఉంటావు, కానీ శృతి అలా అడ్జస్ట్ అవ్వలేకపోతుంది, కానీ ఇద్దరు డబ్బుల ఇంట్లో ఉన్న వంట్లో పెరిగిన వాళ్ళే మీ ఇద్దరు, తను అడ్జస్ట్ అవ్వలేకపోతే నువ్వు అడ్జస్ట్ అవ్వగలుగుతున్నావు అంటే నువ్వు డబ్బున్న మనిషివి కాదు అని చెప్పేసి నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అప్పుడు ఎందుకు అర్థం కాలేదు, నేను కింద పడుకున్నా నాకు నిద్ర పట్టలేదు, కానీ నువ్వు కింద పడుకుంటే చాలా హ్యాపీగా పడుకున్నావు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి అన్నీ అని చెప్పేసి ఇక మనోజ్ అంటుంటే మనోజ్ అది కాదు మనోజ్, ఆంటీ గురించి అని అబద్ధం చెప్పాను మనోజ్, నేను కావాలని చేయలేదు మనోజ్ అని చెప్పేసి ఇక రోహిణి అంటుంటే చాలు ఆపు రోహిణి, ఇన్ని సంవత్సరాలు నన్ను బాగా మోసం చేసింది చాలు. మా అమ్మ దగ్గర డబ్బులు తీసుకుని నువ్వు పార్లర్ పెట్టుకుంది చాలు. మీ నాన్న మలేషియా నుంచి వచ్చాడని చెప్పేసి అన్నావు కాబట్టి మా అమ్మ నీకు ఇన్ని రోజులు గౌరవం ఇచ్చి నేను జాగ్రత్తగా చూసుకుంది. లేదంటే ఆ మీనాని ఎలా తిడుతుందో నిన్ను కూడా అలాగే తిడుతుంది. నువ్వు అబద్ధం చెప్పావని మా అమ్మకు తెలిసిందంటే ఇంకా ఏమైనా ఉందా? ఇంట్లోంచి ముందు బయటికి గెంటేస్తుంది నిన్ను నన్ను అని చెప్పేసి ఇక మనోజ్ అంటుంటే రోహిణితోటి ప్లీజ్ మనోజ్ ఆంటీకి చెప్పకు మనోజ్ అని ఇక రోహిణి అయితే బతిమలాడుతుంది మనోజ్ని. ఇంత పెద్ద నిజం మా అమ్మ దగ్గర నేను దాయలేను రోహిణి. నువ్వు నిజం దాచి చాలా పెద్ద తప్పు చేశావు. ఇదొక్కటేనా ఇంకేమన్నా ఉన్నాయా? నువ్వు ఇక్కడే పుట్టి పెరిగావంటే మీ అమ్మ నాన్న కూడా ఇక్కడే ఉండి ఉంటారే, వాళ్ళెవరో కూడా నాకు చెప్పలేదు అని మనోజ్ అంటుంటే నాకు అమ్మ నాన్న లేరు మనోజ్, చిన్నప్పుడే చనిపోయారు అని చెప్పేసి ఇక రోహిణి చెప్తుంది. ఇక మనోజ్ అయితే జాలి పడిపోయి రోహిణి అలా చూస్తూ ఉండి ఇక ప్రభావతికి అయితే చెప్పకుండా ఉంటాడని చెప్పేసి ఇక అబద్ధాలు చెప్తుంది మళ్ళీ రోహిణి. ఏంటి నువ్వు అనాథవా? అనాథలా పెరిగావా? అందుకేనా నన్ను చేసుకుందాం కుటుంబం ఉన్న ఇంట్లో చేసుకుందామని వచ్చావు అని మనోజ్ అంటుంటే అవును మీ ఇంట్లో అందరూ ఉంటారు కదా, నాకు మీ వాళ్ళందరూ నా వాళ్ళు అవుతారని చెప్పేసి అబద్ధం చెప్పి నిన్ను పెళ్లి చేసుకున్నాను మనోజ్. మీ అందరితో హ్యాపీగా ఉండొచ్చని చేసుకున్నాను, కానీ ఇలా ఎవరో ఒకళ్ళు వచ్చి నిజం చెప్పేస్తారని అనుకోలేదు మనోజ్ అని చెప్పి ఇక రోహిణి చెప్తుంది. కానీ నువ్వు అనాథవని ఇప్పుడు నాకు లెటర్ ఇచ్చిన ఆయనకి ఎలా తెలుసు, నువ్వు మలేషియా నుంచి రాలేదని ఎలా తెలుసు అని ఇక మనోజ్ అడుగుతుంటే ఏమో నాకేం తెలుస్తుంది మనోజ్, నా మీద ఎవరికైనా ఆర్ఫనేజ్లో పగుందేమో అందుకే ఇలా చేశారేమో అని ఇక రోహిణి అంటే సరే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి ఇక మనోజ్ అంటాడు. సరే అమ్మయ్య మనోజ్కి తెలిసిన ఇంట్లో చెప్పకుండా ఉంటే అదే చాలు నాకు అని మనసులో అనుకుంటుంది ఇక రోహిణి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends.